నువ్వేంటి ఇక్కడ ఏంటి సర్ప్రైజ్ అసరే గత నువ్వేంటి ఇక్కడ ఆ బావా అదేం లేదులే కానీ ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు ఏమైపోయావు కనీసం ఫోన్ కూడా కలవట్లేదు సారీ గీత నేను ముఖ్యమైన పని మీద ఢిల్లీ వెళ్ళాను అక్కడ నా పై ఆఫీసర్లు నాకు ముఖ్యమైన పని అప్పగించారు ఆ పని పూర్తి ఆ పని పూర్తి చేసుకున్నామని మళ్ళీ తిరిగి ఎక్కడికి వచ్చా ఏంటి బాబా అది మన కలెక్టర్ రాజారాం ఉన్నాడు కదా అతని భార్యని కొందరు దుండగులు అతి దారుణంగా హత్య చేశారు వాళ్ళను పట్టుకునే బాధ్యత ఈ ప్రభుత్వం నాకు అప్పగించింది అవును బావా మరి కలెక్టర్ అన్నయ్య వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది వాళ్ళ గురించి తలుచుకుంటేనే నాకు చాలా బాధగా ఉంది అన్నయ్య అవును గీత ఆ బాబా అది సరే క్రిమినల్స్ ని పట్టుకోవడం వెంటాడమైనా కనీసం ఒక అందమైన అమ్మాయిని చూసి ఆ అమ్మాయిని ప్రేమలోకి దించి పెళ్లి చేసుకునేది ఏమైనా ఉందా ప్రేమైనా పెళ్ళైనా కృష్ణ అందాల రాక్షస్తోనే గీతా యో ఎవరు బావా ఆ అందాల రాక్షసి అంత అందంగా ఉంటుందామే ఆమె మాటల్లో ముత్యాలు నవ్వితే నెల వంక ఆమె నడకలు నెమల్ల ఆమె అందం వర్ణించలేనిది వివరించలేనిది అయితే నీ ప్రేమ విషయం గురించి మరి నీ ప్రేమ దేవత చెప్పావా లేదు గీత ఇంకా చెప్పలేదు ఎందుకు బాబా ఒకవేళ ఆమె ఎవరినైనా ప్రేమిస్తే చెప్తే తను కాదుంటుందో నా ప్రేమని ఏమంటుందో అని నాకు భయంగా ఉంది చూడు బాబా నీ ప్రేమని నూలునే దాచుకుంటే ఆ అమ్మాయి అవనో ఉంటుందో కాదు అంటున్నాది నీకు ఎలా తెలుస్తుంది ముందు వెళ్ళి నీ ప్రేమని అమ్మాయితో చెప్పు వరలోనే నా ప్రేమ విషయం చెప్తా కేతా అలాగే బాబా మర్ల వచ్చినప్పుడు కలుస్తాను ఆ ఓకే కేతా నా మనసులో ఉంది నువ్వే అని నీకు ఎలా చెప్పాలి కేతా

அம்மன் கம்மன் அத்திர நீச்சாட்ட பாரி பாடி நூடி பாடி நூடி பாடி நீடி

i yeah. yeah.